కాదు. సరే వచ్చి కృష్ణదేవరాయలు ఏం చేశాడంటే ఆముక్తమాల్యదలో శాపాలకి విముక్తి కలగజేసేవాడు మాలదాసరి, శాపం పొందినోడు శర్మ. అందులో రెండు క్యారెక్టర్లు తీసుకున్నాడు, తిరగేశాడు దాంట్లో. శాపాలు విముక్తి చేసేవాడేమో మనోడు, శాపగ్రస్తుడేమో శర్మ. శర్మగారు భూమి మీద దొర్లి బోరు బోరున ఏడుస్తూ మాలదాసరి దగ్గరికి వచ్చి, అయ్యా ఈ భూమి మీద అంతా నువ్వే పుణ్యాత్ముడు, నీకంటే ఎవరు పుణ్యాత్ములు లేరు, నాకు శాప విముక్తి చెయ్యి అంటే, అప్పుడు ఆయన గ్రంథములు చదువుడే గాని ఆచరించుట లేదా, మీరు మీకు తెలియదా, ఎప్పుడు చదవటమే కానీ అని క్వశ్చన్. ఎన్ని కృష్ణదేవరాయలు చూడు ఎంత ఇది అంటే సొరకలేశాడు. అంటే గుణాఢ్యుడు బృహత్ కథ రాసిన మనోడే. ఆ తర్వాత వచ్చి తిరుక్కురల్ మహాగ్రంథం తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రానికి తిరుక్కురల్ సాహిత్యం రాసిన మనోడే. ఆ తర్వాత రామాయణాన్ని గ్రంథస్థం చేసిన అందులో చేర్చిన శ్లోకాలన్నీ తీసేయండి పనికి మనల్ని, అందులో ఇరవై ఒక్క వేలే కరెక్ట్, మిగిలిన నాలుగు లక్షలు మనే కాదు. ఎవడు పడితే వాడు అక్కడక్కడక్కడక్కడ పిట్ట కథలు పెట్టి మనకు కొట్టేయటం కాదు. వాల్మీకులు మనోళ్లే. అసలు వాల్మీకం అంటే అర్థం ఏంటి తెలుసా? వాల్మీకం అంటే పుట్ట అని అర్థం. మేధావుల పుట్ట, మేధావుల గుంపు అంటే ఎస్సీ మేధావుల గుంపు అంటే వాల్మీకి అనే ఎస్ వాల్మీకుల గుంపు అంటే బంచ్ ఆఫ్ the intellectuals కలిసి ఒక కథని గ్రంథస్థం చేయడం చేయడం జరిగింది. That is Ramayana. ఆ తర్వాత భారతదేశానికి మొత్తాన్ని ఊగించి, భారతదేశాన్ని మొత్తాన్ని దీవించి, భారతదేశాన్ని మొత్తాన్ని శాసిస్తున్న రాజ్యాంగం రాసిన ఆయన మన మాలోళ్ళ బాబాసాహెబ్. అంటే అసలు ఈ భారతదేశానికి కత్తులు, ఖడ్గాలు, కోటలు, గీటులు అన్ని వీరత్వం అంతా మనదే. ఈ భారతదేశానికి సంబంధించిన మేధావులంతా మనమే. మిగిలిన విషయాలు ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. జై భీమ్, జై భారత్.